హాయ్ హలో అందరికీ, welcome or welcome back to Ramya's world. కోడిగుడ్డు బీరకాయ కూర ఒకసారి నా స్టైల్లో ట్రై చేయండి. చాలా సింపుల్గా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా ఓ బాండి పెట్టుకొని అందులో ఆయిల్ పోసుకొని తాలింపు దినుసులు యాడ్ చేయండి. అవి కొంచెం వేగినాక అందులో నేను 2 ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు సన్నగా కోసి పెట్టుకున్నాను, అవి యాడ్ చేయండి. ఉల్లిపాయ ముక్కలు బాగా ఎగిపోవాలండి. బాగా ఎగిపోయినాక నేను ముందుగానే 2 బీరకాయలు సన్నగా కోసి పెట్టుకున్నానండి, అవి కూడా యాడ్ చేయండి. బీరకాయ బాగా మగ్గడానికి నేను అందులో కొంచెం సాల్ట్, కొంచెం చిటికెడు పసుపు యాడ్ చేస్తున్నాను. ఈ కర్రీ చాలా సింపుల్గా అయిపోతుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. మనకి టైం తక్కువగా ఉందన్నప్పుడు ఈ కర్రీ ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేస్తే మళ్ళీ మళ్ళీ చేస్తారు ఈ కర్రీ. చూడండి, బీరకాయ బాగా మగ్గిపోయింది. ఇప్పుడు నేను అదిగోండి ఆయిల్ కూడా పైకి తేలుతుంది. హాఫ్ స్పూన్ కారం వేస్తున్నాను. తర్వాత 1 ఎగ్ వేయండి. మీకు ఇంకా నచ్చితే ఇంకా ఎగ్స్ వేసుకోవచ్చు. తర్వాత నేను 2 మినిట్స్ మూత పెట్టి అట్లానే వదిలేస్తున్నాను. తర్వాత తీసి బాగా కలుపుకోండి. అంతేనండి, చాలా టేస్టీగా ఉండే బీరకాయ కోడిగుడ్డు కూర రెడీ అయిపోయింది. నా వీడియో కనుక మీకు నచ్చితైతే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Bye bye.